బ్రో, శనివారం 6వ రోజు క్లోజింగ్. మొత్తం మీద అట్లా ఇట్లా ఎన్ని కొడదాం అనుకున్నా, 40 కొడదాం అనుకున్నా కానీ 40 కాలు కానీ రేపటికి 30 ఉన్నాయి అబ్బా. మళ్ళా పోయిన వారం కూడా అదే, మీన్స్ పోయిన వారం అంటే అంతకు ముందు వారం మనము ఇన్సెంటివ్ చేసినప్పుడు 30 మిగిలిచాం కదా, ఆదివారం చుక్కలు చూపించింది. పొద్దున అదే 6 గంటలకు వచ్చి రాత్రి 10 అయింది అబ్బా 30 కానికి. మరి రేపు ఎంత అవుతుందో చూడాలి, తప్పదిగా. ఇప్పుడు టైం 8 అవుతుంది, ఓపిక లేదు. మధ్యాహ్నం కూడా పోయినా కానీ మధ్యాహ్నం రెస్ట్ తీసుకోలే, ఇంటికాడ పోయినా కానీ ఇంటికి దగ్గరలో పడ్డది, ఇప్పుడు వెళ్ళిపోదాం ఇక. 30 ఎన్ని రైడ్లు రేపు కొట్టేద్దాం. మొత్తం మీద అయితే ఈరోజు ఎన్ని రైడ్లు అయినాయి? 35 రైడ్లు అయినాయి. 40 కొడతా అనుకున్నా కానీ 40 కొట్టి 35 రైడ్లు కొట్టినా. 35 రైడ్లకి మనకి డైలీ యాక్చువల్లీ 1500 కావాలని కానీ 1500 కూడా కాదు, ఇవాళ 1300 అయింది. కానీ ఒక రకంగా మొత్తం ఓవరాల్గా చూస్తే అయితే మన డైలీ 1500 లెక్క అవుతున్నట్టే. ఎంత 200 తక్కువ ఉంది కానీ అయినా పర్లేదు, రేపు కవర్ చేద్దాం. సండే కదా, మరి రేపు ఏమైతుందో చూడాలి. 30 రైడ్లు అదే పొద్దున్న వద్దాం. పోయిన వారంలా కాకుండా ఇప్పుడు మనం పడ్డే పడ్డట్టు కొట్టేద్దాం. రేపటి సంగతి రేపు చూద్దాం ఎన్ని కొడతాం ఏందనేది. 30 రైడ్లకి ఎంత అమౌంట్ అవుతుందో టోటల్గా అయితే ఓవరాల్గా అవుతుంది అనుకుంటున్నా. మనది ఏదైతే వీక్ మొత్తం ఉందో ఏది 14,000 అది. ప్లస్ ఇంకో ముచ్చట ఏంటంటే మనకు మంచి కాంపిటీషన్ దొరికిందబ్బా, మన రైడరే మన ఫాలోవరే సేమ్ అయినా కూడా వీక్ ఇన్సెంటివ్ కొట్టేస్తున్నాడు. రేపు అయిపోతుంది అయినా కూడా మనం సోమవారం మంగళవారం అట్లా ఆయన గురించి మనం మాట్లాడుకుందాం. డైరెక్ట్ ఆయనతోనే మాట్లాడదాం మనం ఎట్లా ఉండేది అనేది. ఈ వారం మనకి ఎంత 24 ఆర్డర్లు ఎక్కువ ఉంటాయి. ఏది మనోడు 255 ఆర్డర్లు కొట్టమని చెప్పిండు, కానీ మన 24 ఆర్డర్లు ఉంటాయి. 24 ఆర్డర్లు కడితే మొత్తం ఎంత అవుతుందో రేపు చూద్దాం. అంతవరకు అయితే అందరూ తెలుసా లైక్ చేయండి, ఫాలో అయిపోండి.